mithuna rashi. ఈ రాశి వారికి కొంత అనుకూలిస్తుంది. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. మధ్యవర్తిత్వానికి ఈరోజు అసలే వెళ్ళొద్దు. మీ యొక్క గౌరవానికి భంగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార రంగం లోపట కొంత రాణిస్తారు. ఉద్యోగస్తులకు తోటివారితోని కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా అనుకూలిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన మధ్యమ స్థాయి సహకారము ఉంటాయి. మిథున రాశివారు ఈరోజు లక్ష్మీదేవికి ఐదు తులసి దళాలు సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.